Hi everyone, welcome to my YouTube channel. సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పండగ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేసి చూస్తూ ఉంటారు కదా. కొంతమందికి దసరా, కొంతమందికి దీపావళి, అలాగే సంక్రాంతి. వేరు వేరు రిలీజియన్స్ వారికైతే వేరు వేరు పండగలు అయితే పక్కాగా ఉంటాయి, వాటి కోసం చూస్తారు. అలాగే మా ఊరిలో ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళు వీళ్ళు అని ఎటువంటి వ్యత్యాసం లేకుండా అందరూ ఈగర్గా వెయిట్ చేసే ఫెస్టివల్ ఏదైనా ఉంది అంటే అది మాత్రం రంగమ్మ తల్లి తిరునాళ్ళ కోసమే. నిజంగా సంవత్సరం అంతా అవి ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటారు, అంత బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ రోజైతే అమ్మవారిని గుడి నుండి బయటికి తీస్తున్నారన్నమాట ఊరేగింపు కోసం. ఈ ఊరేగింపు ఒక పదిహేను రోజుల పాటు జరుగుతుంది. తర్వాత తిరునాళ్ళు జరుగుతాయి. అంటే ఇంకా ఒక ట్వంటీ డేస్ వరకు కూడా ఊరంతా చాలా సందడిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తల్లి మన బజారుకి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకుంటా ఎవరైనా ఆడపిల్లలు బయట ఉంటే వాళ్ళందరినీ పిలుచుకోవడం, బంధువుల్ని పిలవడం, అలాగే ఉద్యోగాల రీత్యా కానీ వేరు వేరు కారణాల వల్ల బయటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ ఫెస్టివల్ కోసం ఖచ్చితంగా వస్తారు. ఇదైతే రంగమ్మ తల్లి దేవస్థానం మీకు కనిపిస్తున్నది. అండ్ అలాగే ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ప్రాపర్గా లొకేషన్ చెప్పాలి అంటే ఇది కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలు గ్రామం. ఇక్కడ సంవత్సరం పొడుగుతా కూడా భక్తులు తల్లిని అయితే సందర్శిస్తూనే ఉంటారు. ఇక్కడ కానీ ఎటువంటి బలులు కూడా అర్పించడం అనేది జరగదు, అది నిషేధం అనమాట. సో అమ్మవారికి వచ్చి చక్కగా అలే పొంగించుకొని పరమాన్నం పెట్టుకొని అమ్మవారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఒక మంచి పుణ్యక్షేత్రం అని చెప్పాలి. అయితే ఇక్కడ అమ్మవారి జీవిత చరిత్ర అనేది ఉంది. అది నాకు తెలిసినంత వరకు నేను చెప్పడానికైతే ట్రై చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్గా వినిపిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. సో నేను అవన్నీ గ్యాదర్ చేసుకొని అనలైజ్ చేసి నాకు అర్థమైంది నేను చెప్పగలిగే విధంగా నేనైతే నా వేలో నేను మీకు కన్వే చేయడానికి ట్రై చేస్తాను. ఒక రెండు వందల సంవత్సరాల క్రితం తేలప్రోలు గ్రామం చాలా చిన్నది. ఆ టైంలో అంటే జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక చిన్న పల్లెటూరు, చాలా చెట్లు పొదలు ఇవన్నీ ఉండేయంట. అక్కడక్కడ చిన్నగా ఇళ్ళు ఉండేవి, తాటాకు ఇళ్ళు ఉండేవి. ఆ టైంలో ఒక రెండు వందల సంవత్సరాల క్రితం జక్క మున్నయ్య లక్ష్మమ్మ అనే దంపతులకు ఈ రంగమ్మ అనే ఆమె మొదటి సంతానంగా జన్మించారు. ఆమె తర్వాత వారికి ఇంకొక కుమారుడు కూడా ఉన్నారు, ఆయనకి రంగడు అనే పేరు పెట్టుకున్నారంట. అయితే ఈ రంగమ్మకి ఒక ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మసూచి వ్యాధి అనేది చాలా ఎక్కువగా ఉంది ప్రాంతాలలో. అదే ఈ మసూచి అమ్మవారికి కూడా సోకిందనమాట. మసూచితోనే బాధపడుతూ అమ్మవారు అయితే చనిపోయారు.
రంగమ్మ తల్లి చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. అలా కొన్ని దినాలు గడిచిపోయినాయి. అయితే ఒక తాతయ్య ప్రతి ఊరు కూడా తిరిగి గాజులు అనేవి అమ్ముకుంటూ ఉండేవారంట. ఆయన ప్రతి ఊరిలో అమ్ముకొని సాయంత్రం సమయంలో తేలప్రోలు గ్రామానికి కూడా గాజులు అమ్ముకోవడానికి వచ్చారంట. అలా ఆయన వస్తూ ఉన్నప్పుడు అప్పుల్లో దారులు కూడా, రోడ్లు అనేవి కూడా ఏమీ లేవు. చెట్లలో నుంచి అట్లాగే అడవి ప్రాంతాల్లాగా ఉన్నా కానీ నడుచుకుంటూ వచ్చేసేవాళ్ళు కదా. అలా ఆయన వస్తున్నప్పుడు ఆయనకి ఎవరో పిలిచినట్టు వినిపించిందంట, నాకు గాజులు వేయండి అని. ఆయన చుట్టూ చూశారు, కానీ ఆయనకి ఎవరు కనిపించలేదు. కనిపించకపోయేసరికి, అమ్మ ఎవరు నన్ను అడిగేది, నాకు కనిపించడం లేదు, మీరు నా ఎదరకు రండి నేను వేస్తాను అన్నప్పుడు ఒక ఎనిమిది సంవత్సరాల పాప ఆయన ముందుకు వచ్చి నాకు గాజులు వేయమని అడిగిందంట. ఆయన ఈ అసలు ఇళ్ళే లేని ఈ చోట ఈ అమ్మాయి ఎలా వచ్చింది, ఎవరా ఈ అమ్మాయి అని కాస్త భయపడుతూనే అడిగింది కదా అని చెప్పి చేతికి గాజులు వేసి డబ్బులు అడిగారంట. అడిగితే మాది ఈ ఊరే, మా ఇల్లు పలానా చోట ఉంది, అక్కడికి వెళ్ళండి, వెళ్ళి మా అమ్మని కానీ మా నాన్నని కానీ డబ్బులు అడగండి అని చెప్పారంట. వాళ్ళకి చెప్పండి, ఇంట్లో గూటిలో పసుపు గుడ్డలో నేను డబ్బులు మూట కట్టి ఉంచాను, ఆ డబ్బులు తీసుకోమని చెప్పి గుర్తుగా చెప్పి పంపించారంట. అయితే ఈ ముసలాయన గాజులు అమ్ముకునే ఆయన గ్రామానికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లుని ఆమె చెప్పిన విధంగా అవన్నీ కూడా చూసి ఆ ఇల్లుని కనిపెట్టి అక్కడికి వెళ్ళి, అమ్మ మీ అమ్మాయి నా దగ్గర గాజులు వేయించుకుంది, డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమంది అని అడిగారంట. ఆ మాట వినగానే వాళ్ళకి చాలా ఏడుపు వచ్చిందంట. మా అమ్మాయి లేదండి, మా అమ్మాయి చనిపోయింది, చనిపోయి చాలా రోజులు అవుతుంది, మీరు వేరే ఎవరికో గాజులు వేసి మా అమ్మాయి అని అనుకుంటున్నారు అని అన్నీ ఏడ్చారంట. కానీ ఈయన మాత్రం కాదమ్మా మీ అమ్మాయే అని చెప్పింది, ఇంట్లో గూటిలో పసుపు గుడ్డలో డబ్బులు కట్టి ఉంచానని చెప్పింది, ఒక్కసారి వెళ్ళి చూడండి అని చెప్పారంట. సరే ఆయన మాట ప్రకారంగానే వాళ్ళ అమ్మగారు వెళ్ళి చూస్తే నిజంగానే పసుపు గుడ్డలో డబ్బులైతే మెరుస్తూ కనిపించాయంట. అప్పుడు వాళ్ళు నిజానికి సంతోషించారు. అలాగే వాళ్ళ అమ్మాయి ఏంటి ఇందా బాలదేవతగా ఉద్భవించిందా అని వారు అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నంత ఈజీగా, నమ్మినంత ఈజీగా మిగిలిన వాళ్ళు ఎవరు నమ్మరు కదా. సో అలాగే చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు అయితే నమ్మారు, కానీ ఆమె ఒక దేవతగా వెలిసిందని మిగిలిన వాళ్ళు నమ్మలేదు. కొంతమంది నమ్మి ఆరాధించారు, దండం పెట్టుకోవడం మొదలుపెట్టారు. నమ్మని వాళ్ళు అలాగే ఉన్నారు. అయితే అమ్మ తన మహిమల్ని చూపించడం కోసం ఎవరైతే నమ్మారో వాళ్ళకైతే మంచిగా మేలు జరుగుతూ ఉంది. నమ్మకుండా వ్యతిరేకిస్తున్న వారికి చాలా కష్టాల పాలు చేశారంట.
అలాగే కొన్ని ఇళ్ళు కూడా తగలబడిపోవడం, పసిపిల్లలు పడుకున్న గుడ్డలు ఉంటాయి కదా, గుడ్డలు అయితే కాలిపోవడం, కానీ పసిపిల్లలకి మాత్రం ఏమీ అవ్వకపోవడం, ఇలా చాలా రకాలుగా ఈ విధంగా అయితే ఆమె అద్భుతాలు చేయడం మొదలుపెట్టారు. కానీ కొంతమంది నమ్మారు, అయినా కొంతమంది నమ్మలేదు. కొంతమంది అయితే గ్రామాన్ని వదిలి పక్కకి వెళ్ళి వేరే చోట ఇల్లు కట్టుకొని ఉందాం అనుకున్నారంట. అయినా కానీ ఇలాగే ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి అరిష్టాలు. ఇలా జరుగుతూ ఉంటే ఊరికి ఏదైనా చేతబడి చేశారేమో, ఏదైనా దయ్యాలు ఆవహించి ఇలా మనల్ని కష్టాల పాలు చేస్తున్నాయేమో అని చెప్పి, దేవత లేదు దయ్యాల వల్ల మనకి ఇలా కష్టాలు కలుగుతున్నాయి అని చెప్పి భూత వైద్యుల్ని వాళ్ళని కూడా పిలిపించి ఎన్నో పూజలు చేపించారంట. అయినా కానీ ఫలితం అయితే లేదు. అలా పూజలు చేయడానికి వచ్చిన వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీ ఊరిలో ఏదో ఒక శక్తి ఉంది, ఒక పాప ఒక పసుపు చీర కట్టుకొని ప్రతి ఇంటి మీదకి దూకుతూ ఆడుకుంటుంది సంతోషంగా, ఆమెను మేము ఎదిరించలేకపోతున్నాం, మేము చేసే ప్రయత్నాలను చూసి మీరు చేసే ప్రయత్నం అంతా వృధా అని చెప్పి మమ్మల్ని చూసి ఆమె నవ్వుతుంది అని చెప్పి ఏమీ చేయలేమని చెప్పి తిరిగి వెళ్ళిపోయారంట. అలాగే కొంతమంది నమ్ముతూ ఉన్నారు, కొంతమంది నమ్మకుండా ఉన్నారు. అయితే ఈమె బాలదేవతగా వెలసింది కదా రంగమ్మ తల్లి, వేరే ఊరిలో ఉన్న ఒక ఆమెకు స్వప్నంలో కనిపించి, మా ఊరి పెద్దలు ఇలా నన్ను కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మడం లేదు అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా చెప్పి, మా ఊరికి వెళ్ళి మా తల్లిదండ్రిని మా పెద్దల్ని వాళ్ళందరినీ ఒప్పించి నాకు ఒక దేవాలయాన్ని నిర్మించమని కోరారంట. అయితే ఆమె కూడా కొంతకాలం నిర్లక్ష్యం చేయడం వల్ల ఆమె కూడా కొన్ని కష్టాల పాలయ్యి తర్వాత గ్రహించుకొని ఊరికి వచ్చి పెద్దవాళ్ళని అలాగే తల్లిదండ్రిని అందరినీ ఒప్పించి ఈ గుడిని అయితే నిర్మించారు. ఎక్కడ దేవాలయం కట్టాలో కూడా అమ్మవారే ప్లేస్ నిర్ణయించుకొని చెప్పారంట, ఊరి మధ్యలో కావాలని చెప్పి అదే ప్లేస్లో ఈ దేవాలయాన్ని అయితే కట్టారు. నిజంగా ఎన్నో మహిమలు కలిగిన తల్లి, మనస్ఫూర్తిగా కోరుకునే వారికి ఎన్నో జరుగుతాయి. అండ్ స్పెషల్గా ఈ తిరునాళ్ళ టైంలో అయితే పిల్లలు లేని వాళ్ళకైతే పానాసారమే పడతారు. అసలు అమ్మవారిని ఆ ఉయ్యాలలో వేసి ఊపుతూ ఉంటారు చూడండి, ఆ దృశ్యం చూడడానికి నిజంగా రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటుంది. చాలామంది అది చూడడం కోసమైనా నైట్ వన్ ఓ క్లాక్ అలా కదా ఊపుతారు, అప్పటి వరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అమ్మవారికి మొదటిసారి కూడా వాళ్ళ పుట్టింటి నుండే వస్తుంది, అంటే ఇంకా వాళ్ళ వారసులు అయితే ఉన్నారు. సో అక్కడ నుండే పసుపు కుంకుమ, చీర, పువ్వులు, గాజులు, గరికమంతులు అవన్నీ తీసుకొస్తారు. ఫస్ట్ వాటితోనే అలంకరించి తర్వాతే ఊరేగింపు అయితే జరుగుతుంది. అసలు నా చిన్నప్పుడైతే ఈ తిరణాలప్పుడు రక్తాలు చిందించేసేవాళ్ళు. ఎగ్జాక్ట్గా హాఫ్ డే స్కూల్స్ అప్పుడు వచ్చాయి అనమాట.
ఆఫ్టర్నూన్ స్కూల్ అయిపోయేది కదా, అసలు ఇక రంగం తల్లి ఏ ఏరియాలో ఉందో కనుక్కొని మేము మా కజిన్స్ అందరూ వెళ్ళిపోయేవాళ్ళం. అసలు కాళ్ళకి చెప్పులు లేకపోయినా సమ్మర్లో అలాగే ఆ ఊరేగింపు చుట్టూ తిరుగుతూనే ఉండేవాళ్ళం. అప్పుల్లో ఇలా ట్రాక్టర్ కూడా కాదు, పల్లకిలో మోసి తిప్పేవాళ్ళు అనమాట. అసలు ఊహించుకోండి అప్పుల్లో నిజంగా ఎంత బాగుండేదో. ఇంకా పల్లకిలోనే అమ్మవారిని తిప్పుతూ ఉండేవాళ్ళు. అలాగే చాలామంది ఇళ్ళ దగ్గర దింపి పాన్ పని వేపించుకునేవాళ్ళు అనమాట. ఇంకా ఉండగుండగా ఊరు చాలా పెద్దదయ్యింది. ఇప్పుడైతే చాలా ఇళ్ళు ఉన్నాయి, నాకు తెలిసి ఒక సిక్స్ థౌజండ్ అబవ్ హౌసెస్ ఉంటాయేమో ఇక్కడ. సో ఇంక ఇంతమంది కాబట్టి ప్రతి ఇంటికి తిప్పలేరు, టైం సరిపోదు కాబట్టి ఇప్పుడు ట్రాక్టర్ మీద తిప్పుతున్నారు. అయినా కానీ ఈ డేస్ సరిపో.